నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వాళ్లకు ఈరోజు ఖర్చులు పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. చేపట్టినటువంటి పనులను జాగ్రత్తగా పూర్తి చేస్తూ ఉండాలి. ఆరోగ్య విషయాల్లో ఏమాత్రం కూడా అశ్రద్ధ చేయకూడదు. అనవసరమైనటువంటి వ్యక్తులతో సమావేశం కాకుండా జాగ్రత్త పడండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించటం, రావి చెట్టుకు ప్రదక్షిణ చేయటం మంచిది. వృషభ రాశి వారు ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. కుటుంబ విషయాల్లో తొందరపడి వ్యవహరించకూడదు. ఉద్యోగ విషయాల్లో అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. వేరువేరు రూపాలలో బాకీలను వసూలు చేసుకునేటటువంటి అవకాశాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం కనకదుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి సంపెంగ పుష్పాలు సమర్పణ చేసి అర్చన నిర్వహించండి. మిథున రాశి వాళ్లకు వ్యాపార వ్యవహారిక విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. కుటుంబపరంగా ఉన్న సమస్యలను అధిగమిస్తారు. ఇక కష్టపడి కొన్ని ముఖ్యమైనటువంటి పనులను జాగ్రత్తగా పూర్తి చేయగలుగుతారు. ఆలోచన విధానాలలో జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామి వారు. చేయవలసిన పూజ ఆదిత్య హృదయమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వాళ్లకు ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేస్తుంటారు. వాహన సౌకర్య విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. స్త్రీలు ముఖ్యమైనటువంటి పనులు చేపడుతుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలితా అమ్మవారు. చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించటం, నవగ్రహ స్తోత్ర పారాయణం చేయటం మంచిది. సింహరాశి వాళ్లకు ఈరోజు ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక లాభాలు కలిసి వస్తాయి. వేరువేరు రూపాలలో ముఖ్యమైనటువంటి వ్యక్తులతో సమావేశమయ్యేటటువంటి ప్రయత్నాలు జరుగుతాయి. వ్యాపారంలో మిశ్రమ ఫలితాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. చేయవలసిన పూజ గణపతి పంచరత్న స్తోత్రమును పారాయణం చేయండి. కన్యారాశి వాళ్లకు ఈరోజు ముఖ్యమైనటువంటి పనులు చేపడుతూ ఉంటారు. సంఘపరమైనటువంటి కార్యక్రమాల్లో అనుకూలత ఉంటుంది. రాజకీయపరమైనటువంటి వ్యవహారిక విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ప్రయాణాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకము నిర్వహించండి.
తులారాశి వార్లకు కుటుంబ పరంగా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగ వ్యాపారపరమైనటువంటి అంశాల్లో ఇబ్బందులను అధిగమించగలుగుతారు. ఇక మిమ్మల్ని వ్యతిరేకించే వారి పట్ల జాగ్రత్తగా ఆలోచన చేస్తూ ఉండాలి. ఓర్పుతో సహనంతో పనులు పూర్తి చేయండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీ నృసింహస్వామి వారు. చేయవలసిన పూజ స్వామివారికి వడపప్పు పానకమును సమర్పణ చేయండి. కరావలంబ స్తోత్రమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వార్లకు ఈరోజు కుటుంబ పరంగా వివాదాలు పెరగకుండా జాగ్రత్త పడండి. గతంలో ఉన్నటువంటి అనారోగ్య సమస్యలను అధిగమిస్తారు. ఆలయాలు ఆశ్రమాలు సందర్శిస్తారు. ఇష్టమైనటువంటి వస్తువులను కొనుగోలు చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. చేయవలసిన పూజ విష్ణు సహస్రనామ స్తోత్రమును పారాయణం చేయండి. ధనుస్సు రాశి వార్లకు కుటుంబ వ్యవహారిక విషయాల్లో అనుకూలత ఉంటుంది. వేరు వేరు రూపాలలో ముఖ్యమైనటువంటి పనులు చేపడుతుంటారు. ఆహార విహారాదుల్లో జాగ్రత్తగా ఉండండి. రావలసిన బాకీలను వసూలు చేసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మంగళగౌరి అమ్మవారు. చేయవలసిన పూజ గౌరీ స్తోత్రమును పారాయణం చేయండి. మకర రాశి వార్లకు ఈరోజు అనుకున్న పనులు సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. ఊహించనటువంటి విధంగా ఆర్థిక లాభాలు కలిసి వస్తాయి. అయితే వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకోవటం మీ చేతిలో ఉంటుంది. ఇక అనవసరమైనటువంటి వివాదాల్లో జోక్యం చేసుకోకూడదు. దుబారా ఖర్చులు తగ్గించుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం అష్టలక్ష్మి అమ్మవారు. చేయవలసిన పూజ మహాలక్ష్మి స్తోత్రమును పారాయణం చేయండి. కుంభరాశి వార్లకు ఆరోగ్య విషయాల్లో చిన్న చిన్న సమస్యలు కనిపిస్తున్నాయి. మానసికమైనటువంటి ఒత్తిడిని తగ్గించుకోవాలి. అధికారికపరమైనటువంటి అనుకూలతలు పెరుగుతూ ఉంటాయి. ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పార్వతీ అమ్మవారు. చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించండి. సంపెంగ పుష్పాలు సమర్పణ చేయండి. మీనరాశి వార్లకు ఈరోజు కుటుంబ పరంగా అనుకూలత ఉంటుంది. ఉద్యోగ వ్యాపారస్తులకు కలిసి వస్తుంది. ఆర్థిక సమస్యల నుండి బయటపడగలుగుతూ ఉంటారు. ఆహార విహారాదుల్లో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. చేయవలసిన పూజ దుర్గా సప్తశ్లోకి పారాయణం చేసుకోండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.